నాగ చైతన్య సమంత విడాకుల వ్యవహారం అనంతరం జరిగిన పరిణామాల గురించి అందరికీ తెలిసిందే. ఇప్పుడు నాగ చైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. డిసెంబర్లో శోభిత నాగ చైతన్యల పెళ్లి జరగబోతుంది. అయితే ఇప్పటికే నాగ చైతన్య సమంతకు సంబంధించిన ఏదో ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటుంది. తాజాగా సమంత మాట్లాడిన మాటలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. నాగ చైతన్య సమంత విడిపోయి రెండు మూడేళ్లకు పైనే అవుతోంది. ఇప్పుడు చైతు శోభిత పెళ్లికి కూడా రెడీ అవుతున్నారు. విడాకులు తీసుకున్న టైం నుంచి ఇప్పటి వరకు సమంత చాలాసార్లు తన ఎక్స్ భర్త గురించి మాట్లాడింది. నాగ చైతన్య కూడా సమంత గురించి చాలా విషయాల్లో మాట్లాడారు. కొండా సురేఖ వ్యవహారం తర్వాత మళ్లీ సమంత నాగ చైతన్య విడాకుల అంశం ఎక్కువగా చర్చల్లోకి వచ్చింది. అయితే తాజాగా మరోసారి నాగ చైతన్య గురించి సమంత మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. సిటాడల్ ప్రమోషన్స్లో భాగంగా సమంత, వరుణ్ ధావన్లు స్పెషల్ చిట్చాట్ చేశారు. ఇందులో వరుణ్ ధావన్ అడిగిన ప్రశ్నలకు సమంత సమాధానమిచ్చింది. ఈ క్రమంలో వరుణ్ ఓ ప్రశ్నను అడిగాడు. ఇంతవరకు నువ్వు పెట్టిన ఖర్చుల్లో అత్యంత వృధా ఖర్చు ఏంటి అని సమంతను అడిగాడు. దానికి సమంత తన ఎక్స్ మాజీ భర్త అని చెప్పింది. ఎక్స్ కోసం గిఫ్టులు కొన్నాను, దానికి పెట్టిన ఖర్చు అని చెప్పింది. ఎంత పెట్టుంటావు అని వరుణ్ ధావన్ అడిగితే చాలానే అంటూ సమంత సమాధానం ఇచ్చింది. ప్రస్తుతం సమంత చెప్పిన సమాధానం నెట్టింట్లో వైరల్ అవుతుంది. నాగ చైతన్య రెండో పెళ్లికి రెడీ అవుతున్న టైంలో మళ్ళీ ఇలాంటి టాపిక్ అవసరమా, స్పందించడం ఎందుకు అని సమంతను కొంతమంది విమర్శిస్తున్నారు. నాగ చైతన్యకు సమంత ఏం గిఫ్ట్ ఇచ్చుంటుంది, ఎంత ఖర్చు పెట్టి ఉంటుంది అంటూ ఇంకొందరు ఆరాలు తీస్తున్నారు. సమంత ప్రస్తుతం సిటాడెల్ వెబ్ సిరీస్తో బాగానే ట్రెండ్ అయ్యింది. ఫ్యామిలీ మ్యాన్ టూ అంత క్రేజ్ రాకపోయినా సమంత యాక్షన్ సీక్వెన్స్ యాక్టింగ్కు అంతా ఫిదా అయ్యారు. మయోసైటిస్ నుంచి కోలుకుని ఈ రేంజ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వడం మామూలు విషయం కాదని అంతా పొగిడేస్తున్నారు. సమంత ప్రస్తుతం బాలీవుడ్ ప్రాజెక్టుల మీదే ఫోకస్ పెట్టినట్లుగా కనిపిస్తోంది.